వరి పొలానికి స్ప్రేయింగ్ చేస్తున్నాం ఈరోజు మేము వచ్చేసి. నేను బోరాన్ కొంచెం అయితే యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే బోరాన్ ఎప్పుడైనా సరే ఉండాలి మనకి. వంద గ్రాములు అంటే ఒక పావు టూ ఫిఫ్టీ గ్రామ్ కంటే ఎక్కువ అయితే వేయకూడదు. ఎకరానికి పర్ ఎకరానికి టూ ఫిఫ్టీ గ్రామ్సే వాడుకోవాలి ఖచ్చితంగా. ఎక్కువ వాడితే మనకే ప్రాబ్లం అండి. టోకెన్, హ్యూమిక్ పవర్, రైబో ఈ మూడు మందులు కనిపిస్తున్నాయా? ఈ మూడు మందులకు వచ్చేసి మనకి టోకెన్ వచ్చేసి మనకి వైట్ ఫ్లై దోమ ఏదైనా సరే మనకి తెల్ల దోమ అయినా సరే ఏదైనా సరే వరి పొలంలో ఉన్న దోమ ఏదైనా సరే క్లియర్ అవుతుంది మనకి. ఎగిరి దోమలు ఉంటాయి కదా వైట్ ఫ్లై వచ్చేసి అలాగా. సో మనకి హ్యూమిక్ పవర్ వచ్చేసి జింకు లోపం ఏదైనా ఉంటే మనకి పైరు ఎదగకపోవడము, జింకు లోపం, అలా దానికి మనకి హ్యూమిక్ పవర్ అయితే మనకి బాగా రిజల్ట్ ఉంటుంది. అలాగే రైబో వచ్చేసి మనకి ఏదైనా సరే మొగి పురుగు, వరి పొలంలో ఏదైనా పురుగు సమస్య ఉంటే అడ్వాన్స్డ్గా ఉన్న కొట్టుకు పిచికా చేసుకోవాలి, లేకపోయినా సరే పిచికా చేసుకోవాలి కంపల్సరీ. చాలా మంచిదండి. ఏదైనా ఎప్పుడైనా సరే మనకి వైట్ ఫ్లైకి పురుగుకి రెండు కాంబినేషన్ ఎప్పుడూ మనకి ఉండాలి ఖచ్చితంగా. దాంతోపాటు ఏదైనా సరే జింకు లోపం ఉంటే మనకి జింకు లోపం కంపల్సరీ ఉంటుంది. యాసంగి పొలం అంటేనే జింకు లోపం మనకి సమస్య ఎక్కువ ఉంటుంది మనకి. సో ఎవరైనా సరే వరి పొలం యాసంగి సాగు చేస్తున్నారో వాళ్ళు కంపల్సరీ ఇలాంటివి యాడ్ చేసుకోవాలి. ఎక్కడ మీ దగ్గరలో మార్కెటింగ్ ఎక్కడ దొరికితే అక్కడ తీసుకోండి. ఈ రైబో వచ్చి మనకి అస్త్రా అస్త్రా కంపెనీ వాళ్ళది, అగ్రిటెక్ వాళ్ళది అండి. ఇది వచ్చి మనకి టోటల్గా నాకు ఎకరానికి ఫర్ ఎకర్కి అయితే నైన్ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ పడింది, అంటే తొమ్మిది వందల రూపాయలు నాకు పడుతుంది ఎకరానికి కాస్ట్ వచ్చేసి నాకు. ఈ టోకెన్ మీకు తెలుసు కదండి, ఇండోఫిల్ కంపెనీ వాళ్ళది, ఇండోఫిల్ కంపెనీ వాళ్ళది టోకెన్ అండి మనకి. ఇది వైట్ ఫ్లై బాగా రిజల్ట్, ఫుల్ రిజల్ట్ ఉంటుంది. వరి పొలానికి అయితే నెంబర్ వన్ ఉంది మూడు మందులు వచ్చేసి మనకి. సో ఈ రోజు నేనైతే స్ప్రేయింగ్ చేస్తున్నాను. సో ఫర్ ఎకర్కే అండి మందు, నాకు ఎకరన్నర పొలం కాబట్టి చూపించండి అమ్మా కొంచెం. సో ఇవన్నీ ఎకరన్నర డోస్ అండి నాకు. ఎకరన్నరకి నేను డోస్ అయితే తీసుకోవడం జరిగింది. ఇట్లా చూపించండి. ఇందాకే నేను యూరియా చల్లుకోవడం జరిగింది. యూరియాలో జీబ్రాలిక్ కలుపుకున్నా. యూరియాలో జీబ్రాలిక్ దేనికంటే మనకి పైరు ఎదగకపోవడము, పైరు ఎదగకపోతే ఎవరైనా సరే జిబ్రాలిక్ కలుపుకోండి, రిజల్ట్ బాగుంటుంది. యూరియా ఎందుకంటే మనకి నత్రజని శాతం కొంచెం కావాలి కాబట్టి యూరియా కంపల్సరీ ఉండాలి మనకి. ఇప్పుడు ఏంటంటే మనకి వరి ఇప్పుడే వస్తుంది, స్టార్టింగ్ అవుతుంది కాబట్టి మనకి ఒక టెన్ డేస్ తర్వాత ఇంకో ఇప్పుడు మనం పిచికా చేసిన తర్వాత ఆఫ్టర్ అంటే తర్వాత మనకి పిచికా చేసిన తర్వాత వరి పొలం మొత్తం మారిపోయింది మనకి టోటల్గా గ్రీన్నెస్గా రావడము, పైరు ఎదగడము, ఎటువంటి రోగాలు లేకుండా చాలా బాగుంటుంది. దాని తర్వాత మనం ఏం చేయాలంటే పొటాషియం కలుపుకోవాలి. పొటాషియంలో యూరియా ఒక ఎకరానికి టూ బ్యాగ్స్ అయినా సరే, వన్ బ్యాగ్ అయినా పొటాషియం, ఒక బ్యాగ్ యూరియా అయినా సరే వేసుకుంటే చాలా మంచిదండి. వచ్చే గింజ బరువు వస్తుంది మనకి, చాలా మంచిది. పొటాష్ వేసుకోవాలి కంపల్సరీ. పొటాష్ వేసుకుంటే రిజల్ట్ బాగుంటుంది. పొటాష్ వేయకపోతే మనకి ఎంత వరి వచ్చినా కూడా మనకి ఒడ్లు అనేది బరువు అనేది రాదు మనకి. సో ఒడ్లు బరువు రావాలంటే ఏం చేయాలి, పొటాష్ వేసుకోవాలి. ఎంత వీలుంటే అంత పొటాష్ వేసుకోండి మనము. సో మిత్రులు, మా యొక్క పైరు మీరు చూసినా మా పైరు వచ్చేసి మనకి ఎలా ఉందో, కొంచెం లైట్గా అయితే జింకు లోపం అయితే కొంచెం లైట్గా అయితే ఉంది మాకు. జింకు లోపం వరకే హ్యూమిక్ పవర్ అయితే తీసుకోవడం జరిగింది. హ్యూమిక్ పవర్ అక్కడ డబ్బా అయితే అక్కడ పడింది. సో హ్యూమిక్ మీరు ఏదైనా సరే అక్కడ జింకు వేడి కానివ్వండి, జింకు కానివ్వండి, చలామిన్ గోల్డ్ కానివ్వండి, మనకి చాలా ఉన్నాయి జింకు లోపాల సమస్యలకి చాలా ఉన్నాయి మనకి జింకు లోపం ఉంటే. సో చాలా రకాల మార్కెట్ కూడా మందులు ఉన్నాయి. నేనైతే హ్యూమిక్ పవర్ అయితే వాడాను. సో హ్యూమిక్ పవర్తో పాటు టోకెను, రైబో అంటే పురుగు, వైట్ ఫ్లై వీటికి అయితే వాడుకున్నాను. కంపెనీ మందులు అండి, ఏది కూడా భయం లేదు నాకు వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, ఎవరికైనా సరే వరి పొలంలో ఏదైనా సమస్య మీకు ఉంటే కంపల్సరీ మనకి కామెంట్ చేయండి, లేకపోతే ఫోన్ చేయొచ్చు. ఏదైనా సరే ఇతర పంట ఏదైనా సరే, వరి అయినా, బొప్పాయి అయినా, మిరపైనా, పత్తి అయినా, ఏదైనా సరే మీరు ఏదైనా పంట వేస్తున్నారంటే మీకు తెలిసే ఉన్నా కూడా సపోజ్ తెలుసుకోవాలని కూడా మనకి కామెంట్ చేయండి. లేకపోతే నాకైనా సరే మీరు సలహా చెప్పి నేను కూడా ఎవరికైనా సరే ఎదురు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మీకైనా తెలిసి ఉంటే టెక్నికల్ మందులు కానివ్వండి, ఏదైనా సరే ఇతర.